మీ కాలివేళ్ల మధ్య ఉన్న చిన్న ప్రదేశం ఎంత ముఖ్యమో మీకు తెలుసా? తరచుగా నిర్లక్ష్యం చేయబడే ఈ భాగం నిజానికి బ్యాక్టీరియా, ఫంగస్, ఈస్ట్ వంటి సూక్ష్మజీవులకు నిలయం. సాధారణంగా ఇవి హానికరం కానప్పటికీ సరైన పరిశుభ్రత లేకపోతే తీవ్రమైన సమస్యలకు దారితీస్తాయి. ముఖ్యంగా తేమ, చీకటి వాతావరణం ఈ సూక్ష్మజీవుల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. అథ్లెట్స్ ఫుట్, గోరు ఇన్ఫెక్షన్లు, చర్మపు చికాకు వంటి సమస్యలు దీనివల్ల తలెత్తుతాయి. చెమటతో కూడిన బూట్లు ధరించడం లేదా తడి ఉపరితలాలను పంచుకోవటం వంటివి ఈ సమస్యలను మరింత పెంచుతాయి. ఇక డయాబెటీస్ లేదా రక్త ప్రసరణ సమస్యలు ఉన్నవారికి ఈ ఇన్ఫెక్షన్లు వేగంగా వ్యాపించి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి మీ పాదాలను క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవడం, ముఖ్యంగా కాలివేళ్ల మధ్య పూర్తిగా ఆరబెట్టడం, సాక్స్లను తరచుగా మార్చడం చాలా అవసరం. మీ పాదాల ఆరోగ్యం మీ మొత్తం శారీరక ఆరోగ్యానికి పునాది. ఈ చిన్న జాగ్రత్తలు మీ పాదాలను ఆరోగ్యంగా ఉంచుతాయి.